ఈ రోజుల్లో పెళ్లి విడాకులు చాలా కామన్ అయిపోయాయి. ముఖ్యంగా టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో విడాకులు అనగానే ముందుగా గుర్తొచ్చేది మెగా ఫ్యామిలీయే. chiranjeevi చిన్న కూతురు శ్రీజ తన రెండో భర్తతో విడిపోయి ప్రస్తుతం తన ఇద్దరు కూతుర్లతో తండ్రి దగ్గరే ఉంటోందని గత కొంతకాలంగా ఎన్నో వార్తలు వస్తున్నాయి. అలాగే నాగబాబు కూతురు నిహారిక కూడా కేవలం 2 ఏళ్లకే తన భర్తతో విడాకులు తీసుకుంది. అయితే తమ కూతుర్లు విడాకులు తీసుకున్నా కూడా chiranjeevi, nagababuలు ఏమాత్రం బాధపడకుండా ఎంతో హ్యాపీగా ఉంటున్నారంటూ అంతా చెప్పుకుంటూ ఉన్నారు. కానీ తన కూతురు మెంటల్ టార్చర్ భరించడం కంటే తన లైఫ్ని తనకిష్టమైన రీతిలో ఎంజాయ్ చేయడమే కరెక్ట్ అంటూ chiranjeevi తన కూతురు శ్రీజ కొణిదెలకి సపోర్ట్ చేస్తున్నాడట. ఇక అలాగే నాగబాబు కూడా తన కూతురైన నిహారికకి ఒక బ్యానర్ని నిర్మించి నిర్మాతగా ఎదగడానికి తన కూతురికి ఎంతగానో సపోర్ట్ చేస్తున్నాడు. భర్తలతో విడిపోయిన తమ కూతుర్లు జీవితంలో సంతోషంగా ఉండడమే తమకు కావాలంటూ తమ కూతుర్లపైన ఉన్న ప్రేమతో వారికే సపోర్ట్ చేస్తున్నారట మెగా బ్రదర్స్.